ముంబైకి చెందిన సినీ నటి కాదంబరి జేత్వాని అక్రమ అరెస్టు వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్లో ముగ్గురు ఐపీఎస్ అధికారులపై వేటు పడింది. నాటి intelligence D G P Sitaramanjaneyulu, Vijayawada police commissioner Kanthi Rana Tata, అలాగే డిప్యూటీ పోలీస్ కమిషనర్ విశాల్ గున్నీలను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఒకే కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఒకేసారి సస్పెండ్ కావటం రాష్ట్ర చరిత్రలో ఇదే మొదటిసారి. అయితే డీజీపీ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదివారం సస్పెన్షన్ ఉత్తర్వుల్ని జారీ చేశారు. కాదంబరి అక్రమ అరెస్టుకి అప్పటి ముఖ్యమంత్రి కార్యాలయంలోనే కుట్రకు పథక రచన చేసినట్లు దర్యాప్తులో తేలింది. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో ఈ ముగ్గురు ఐపీఎస్లు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అధికార దుర్వినియోగంతో పాటు దుష్ప్రవర్తనను పాల్పడ్డారని డీజీపీ ద్వారక తిరుమలరావు ప్రభుత్వానికి సమగ్ర నివేదిక ఇచ్చారు. కేసు నమోదు చేయటానికి ముందే ఈ ఐపీఎస్ అధికారులు కాదంబరి, ఆమె కుటుంబ సభ్యుల అరెస్టుకు ఆదేశమిచ్చారని డీజీపీ తన రిపోర్టులో పేర్కొన్నారు. విజయవాడ సిపి కాంతిరాణా టాటా, డీసీపీ విశాల్ గున్నిలను రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటిన నాటి ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు సీఎంఓకు పిలిచి మాట్లాడారు. అయితే ముంబైకి చెందిన సినీ నటి కాదంబరి నరేంద్ర కుమార్ జేత్వాని అరెస్ట్ చేయాలని తెలిపారు. అప్పటికీ ఆమెపై ఎలాంటి కేసు లేదు. ఫిబ్రవరి రెండున ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఆమెపై కేసు నమోదైనట్లు రికార్డులు సూచిస్తున్నాయి. అంటే కేసు నమోదుకు ముందే ఆమె అరెస్టుకు పిఎస్ఆర్ ఆదేశాలిచ్చినట్లు స్పష్టమవుతోంది. ఆయన తన హోదా, అధికారాన్ని ఉపయోగించి అసంతృప్తి సమాచారం ఆధారంగా కేసు నడిపించడం, పరిశీలన లేకుండానే దర్యాప్తును వేగవంతం చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఇది కుమ్మకు అధికార దుర్వినియోగమే, విధి నిర్వహణలో తీవ్ర దుష్ప్రవర్తనకు పాల్పడ్డారు. అయితే డీజీ చెప్పిన నోటి మాటలతో నాటి సిపి కాంతిరాణా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించారు. కాదంబరి అరెస్టుకు ఆదేశాలతో పాటు ఎఫ్ఐఆర్ నమోదుకు ఒక్కరోజు ముందే విమాన టికెట్లు బుక్ చేయడంతో కాంతిరాణా పాత్ర ఉంది. కేసు విచారణను పర్యవేక్షించడంలో ఘోరంగా విఫలమయ్యారు. పోలీస్ బృందాన్ని ఏర్పాటు చేసి నిందితుల అరెస్టుకు ఇతర రాష్ట్రానికి పంపే ముందు రాతపూర్వక ఆదేశాలు ఇవ్వలేదు. కాంతిరాణా ఆదేశాలతో ఆయన సీసీ నాటి D C P Vishal Gunni, A D C P Ramanamurthy, inspector Sridhar, S P Harish అరీఫ్లను ఫిబ్రవరి ఒకటిన ప్రమాణానికి విమాన టికెట్లు బుక్ చేశారు. అప్పటికి జేత్వానికి వ్యతిరేకంగా ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు.
ఇంటెలిజెన్స్ డీజీ చెప్పారన్న ఏకైక కారణంతోనే కేసు పూర్వపరాలు పరిశీలించకుండా హడావుడిగా ముంబై వెళ్లి జేత్వాన్ని అరెస్ట్ చేశారని దర్యాప్తులో తేలింది. నాటి డీసీపీ విశాల్ గున్ని విధి నిర్వహణలో ఘోరమైన దుష్ప్రవర్తనకు పాల్పడ్డారు. అధికారిక పనిపై ముంబై వెళ్లిన గున్ని ట్రావెలింగ్ అలవెన్స్ క్లెయిమ్స్ చేయలేదు. అరెస్ట్ అయిన వ్యక్తులకు వివరణ ఇచ్చే అవకాశం ఇవ్వలేదు. నటి నటి అరెస్టుకు ముందు ఎలాంటి విచారణ చేయలేదు. సరైన సాక్ష్యాలు, డాక్యుమెంటరీ ఆధారాలు లేకుండానే ఎఫ్ఐఆర్ నమోదు కొద్ది గంటల్లోనే వ్యవహారమంతా నడిపించారు. ఇది దర్యాప్తులో ప్రాథమిక సూత్రాలను విస్మరించటం తప్ప మరోటి కాదు. డీసీపీ నివేదికను పరిగణలోకి తీసుకొని ముగ్గురిని సస్పెండ్ చేస్తూ సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదివారం వేర్వేరు ఉత్తర్వులిచ్చారు. ప్రభుత్వ అనుమతి లేకుండా హెడ్ క్వార్టర్స్ విడిచి వెళ్లొద్దని ఆదేశించారు.